హరి ఓం మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః, శ్రీ వేదపురుషాయ నమః. మనం ఈ యొక్క జ్ఞానము భక్తి అనేటువంటి కార్యక్రమంలో మనం ఈ ఇరవై ఐదోటువంటి భాగంలోకి వచ్చాం. దీనిలో మనం క్రితం భాగంలోనేమో ఈ యొక్క దేవుడు, భగవంతుడు, ఆ యొక్క రూపాలు, విగ్రహ రూపంగా స్వామిని ఎలా చూట చూడాలి, దానికి ఆధారాలు అనేవి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో కూడా మనం భగవత్తత్వము, భగవంతుడు ఆరాధన ఈ విషయం అంతా కూడా ఋషులు పట్టుకొచ్చారు. వారి ద్వారా మరి అవతార పురుషులు, అవతార పురుషుల ద్వారా పండితులు, గురువులు, ఆచార్యులు వాళ్ళందరి ద్వారా కూడా మరి కింది స్థాయి వరకు కూడా పరమాత్మతత్వం అనేది తెలియజేయబడుతుంది, తెలుసుకుంటున్నాం. దానికి చాలా వాంగ్మయం ఉంది. మరి హిందూ పురాణాలలో పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు, మరి డెబ్భై ఐదు డెబ్భై ఆరు ఉపనిషత్తులు, మరి బ్రహ్మసూత్రాలు, ఇవి కాక మూడు భాష్యాలు, ఇంకా స్మృతులు చాలా ఉన్నాయి. ఇవన్నీ లెక్కేసి ఇవన్నీ తెలిస్తే, ఇవన్నీ చదువుకుంటే కానీ మరి సంపూర్ణమైనటువంటి హిందూ తత్వం అర్థం కాదు. అయితే మనం ఏదో ఒక పుస్తకంలో నాలుగు పేజీలు చదివేసాము, లేదా నేను ఏదో పది పుస్తకాలు చదివానంటే నాకు అర్థమైపోయిందిగా, వీళ్ళ దాంట్లో కోట్ల మంది దే దేవుళ్ళు ఉన్నారు, కోట్ల మంది దేవతలు ఉన్నారు, ఇదేం మతం, మాకు ఒక్కడే దేవుడు అని మాట్లాడినట్టు కాదు. హిందూ మతం అనేది చాలా, ఒక వేదం చదవటానికి జీవితం సరిపోదు. నాలుగు వేదాల్లో ఒక్క వేదాన్ని సంపూర్ణంగా చదవలేరు, అంత వాంగ్మయం ఉంది. ఇప్పుడు చాలా అంతరించిపోయి దొరకట్లేదు, చాలా పోయినాయి. కానీ వేదంలో నాలుగు వేదాలంటే చాలా వ్యవహారం ఉంది. అయితే అంతరించిపోయినవి కొన్ని ఇతర దేశాల్లో లైబ్రరీలో ఉన్నాయి. ఇప్పటికి కూడా వేద పండితులు వాళ్ళంతా కూడా ఏం చెప్తారంటే, ఈ జర్మనీలో కొన్ని లైబ్రరీల్లో మనకి కొన్ని మిస్ అయిపోయినటువంటి, కనిపించకపోయినకుండా పోయినటువంటి వేదాలు కొన్ని అక్కడ ఉన్నాయి. అయితే ఒకప్పుడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారు అక్కడ ఉన్నటువంటి మహానుభావులు, పండితులు, పెద్దలు కూడా చాలా కృషి చేశారు తీసుకొద్దామని. అయితే వాళ్ళకి అప్పట్లో ఆ ఖర్చులు అవి సరిపోదని వాళ్ళు చెప్తూ ఉంటారు పెద్దలు. తర్వాత మరి దానికి కృషి చేసినట్టు లేదు. కానీ అక్కడ జర్మనీ యొక్క లైబ్రరీలో చాలా మనకి ఈ అంతరించిపోయినటువంటి వేదాల్లో కొన్ని శాఖలు, కొన్ని సంబంధించినటువంటి వాంగ్మయం అక్కడ ఉంది. తర్వాత కొంతమంది కొంతమంది ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి దాన్ని ట్రాన్స్లేషన్ చేయించి, ఆ ట్రాన్స్లేట్ చేసిన భాగాల నుంచి కొన్ని వాళ్ళు కనిపెట్టడానికి కూడా, కొత్త కొత్త పరిశోధన కనిపెట్టడానికి కూడా యంత్రశాస్త్రానికి, తంత్రశాస్త్రానికి, ఆ మంత్రశాస్త్రం ఉపయోగించుకుని వాళ్ళంతా చేసినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి. మనం అన్ని వేదాల్లో ఉన్నాయి షటే, ఉన్నాయి షే, ఉన్నాయి షే అని ఎక్కిరిస్తాం. కానీ దాంట్లో చాలా భావం విమానయాన సంస్థ సంబంధించిన శాస్త్రాలు ఉన్నాయి, ఆయుర్వేదం మందులకు సంబంధించిన శాస్త్రాలు ఉన్నాయి, ధనుర్బాణాలు, ఈ యొక్క వేదం వేదం నుంచి కూడా మనకి యుద్ధతంత్రాలు చాలా దాంట్లో వాంగ్మయం ఉంది. కాకపోతే కొన్ని మనకి విదేశీ సంబంధమైనటువంటి ఈ డామినేషన్ వచ్చిన తర్వాత, విదేశీ మతాలు, విదేశీ డామినేషన్ వచ్చిన తర్వాత మన ఈ యొక్క సంస్కృతి సంబంధమైనటువంటి విషయాలని కూడా అంతరించిపోయినాయి. మన ఆయుర్వేదంలో మంచి మంచి మెడిసిన్స్ ఉండేవి. ఆయుర్వేదంలో సంబంధించినటువంటి చాలా ఆకులు అవన్నీ ఇంకా కొంత పెద్దవాళ్ళు దాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు. కానీ చాలా భాగాలు పోయినాయి ఆ యొక్క ఇంపాక్ట్ వలన. ఇతర దేశాలు, ఇతర మతాలు, ఇతర సంబంధించిన ఆ ఇంపాక్ట్ వలన స్వదేశీ సంబంధం చాలా అంతరించిపోయినాయి. ఎందుకంటే వాడికి ఆదరణ లేకుండా పోయింది. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే ఈ ఈ వేదాంగాలు వేదాలు ద్వారా తెలుసుకొని భగవంతుణ్ణి ఎలా ఉన్నాడని ఋషులు మనకు కనిపెట్టారు. కాబట్టి వానికి దాన్ని ఒక ఫార్ములాలో బంధించి ఒక ఫార్ములాల ద్వారా మనకి ఆ యొక్క స్తోత్రాన్ని, ఆ బీజాక్షరాల్ని ఒక పద్ధతి ద్వారా మనం చదువుకున్నట్టయితే మనకి ఆత్మ సాక్షాత్కారం అవుతుంది, భగవత్ సాక్షాత్కారం అవుతుంది మనస్సులో అని చెప్పారు. అయితే ఈ మనస్సుని మనం కోసి చూపించగలమా? మనస్సును చూడగలమా మనం? కానీ మనస్సు ఎంతో మాట్లాడుతుంటుంది. మనస్సు మనం తెలియకుండా ఎక్కడికో వెళ్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల మైళ్ళ నిమిషంలో, సెకండ్లో వెళ్ళిపోతుంటుంది మనస్సు. కానీ మనస్సును చూపించగలమా అంటే ఎవడు చూపించలేడు. అట్లనే మరి ఈ యొక్క మనకి ఈ యోగాలో కానీ, మన యొక్క యోగ పరిజ్ఞానంలో కానీ, తర్వాత మనిషి స్వరూపంలో కానీ ఒక విధానంలో చెప్పబడినటువంటి షట్ చక్రాలు ఉన్నాయి. ఆ ఆరు చక్రాలు కూడా ఆరు చోట్ల ఉంటే ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క దేవత, అధిష్టాన దేవత ఉంటారు. మనం మరి కోసి చూపించండి, మీరు నిరూపించండి అంటే ఎవరిని చూపించగలరా? ఆ తత్వం చూపించలేరు. అట్నే అంతర్యామి ఉంటాడు పరమాత్మ లోపట. ఈ యొక్క హృదయం దగ్గర ఇంత చిన్న వడ్లపు గింజ కొన మీద ఉన్నటువంటి చిన్న భాగం అయితే ఉందో ఆ సూక్ష్మమైన భాగంగా నీలపు రంగులో వెలుగుతుంటాడు అంతర్యామి లోపల జ్యోతి. అదే ప్రాణము, అదే అంతర్యామి, అదే భగవంతుడు, జీవుల్లో ఉన్న భగవంతుడు. అన్ని జీవులను నడిపిస్తుంటాడు అన్ని దాంట్లో ఉండి. ఆయన లేకపోతే నడవదు. అందుకనే శివుడు ఉంటే దేహం, లేకపోతే శవం అంటారు. శివుడు అన్నానండి, విష్ణు అన్నానండి, ఒకటే దేవుడు. కొన్ని కోట్ల మంది దేవతలు ఉన్నారా అంటే అన్ని రూపాలు అవన్నీ, కానీ ఒక్కరే దేవుడు. అంటే సృష్టికి స్థితి లయములకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. వాళ్ళు ఆ విధంగా సృష్టిని రచన చేసి మరి స్థితికారత్వంలోనూ లయకారత్వంలోనూ ఒక్కొక్క రూపంలో వచ్చి ఆయన చేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఇలా జరుగుతున్నప్పుడు మరి ఎట్లయితే మనం కొంతమంది ఆత్మలింగం చూపిస్తామని చెప్తారు, ఆత్మలింగం చూపిస్తామని చెప్పి వాళ్ళు ఏదో కష్టపడి లోపటి నుంచి తెప్పిస్తూ ఉంటారు. కానీ ఆత్మలింగం అనేటువంటిది ఒక తత్వం. అది అది మనం కోస్తేనో పిండితేనో కనపడ కనపడదు. అది అది అక్కడ ఒక తత్వంగా మనకి సిగ్నల్గా ఉంటుంది అక్కడ. ఇప్పుడు నొప్పి ఉంది, నొప్పి తెలుస్తుంది మనకి. నొప్పి అంటే చూపించగలం. ఆ నొప్పి అంటే పలానా చోట నొప్పి వస్తుంటాం. ఆ నొప్పి ఎలా ఉంటుందంటే గాలి స్పర్శ తగులుతుంది, గాలిని చూపించలేము. అంటే నొప్పి నొప్పి అంటాం, అంటే ఆ నొప్పి అంటే ఆ పార్ట్లో చూపిస్తాం, లోపల ఏం జరుగుతుందంటే చెప్పలేము. అలానే ఈ యొక్క షట్చక్రాలు కానీ, మనస్సు కానీ, అంతర్యామి కానీ, ఆత్మలింగం కానీ ఇవన్నీ చూపించలేము మనం. కానీ లోపల తత్వంగా అవి ఆ భాగంలో వెలుగుతూ ఉంటాయి, ఆ భాగంలో అక్కడ టచ్ చేస్తూ ఉంటాయి. మనం మాంసం కోసినా అక్కడ చర్మం కోసినా ఏం కనపడదు. మరి ఆత్మలింగాలు తీస్తున్నాము మేము అంటే మేము చెప్పలేము నేను దానికి, మనం వారికే తెలియాలి, మనకి మనం మాట్లాడలేము దాని గురించి. కానీ కానీ ఇవన్నీ చూపించేవి కావు. ఆత్మలింగాలు కానీ, షట్చక్రాలు కానీ, అంతర్యామి కానీ, మనస్సు కానీ ఇవన్నీ కనపడవు. కాబట్టి మనోబుద్ధి చిత్త అహంకారము నాలుగు ఉంటాయి. మళ్ళీ అదంతా వేదాంతంలోకి వెళ్తుంది. సరే, ఈ విధంగా భగవంతుని కనిపెట్టినటువంటి వాళ్ళు భగవంతుని సామాన్యునికి చేర్చాలి భగవద్భక్తి అని ఋషులు చాలా కష్టపడి వాళ్ళు స్తోత్రాలు తయారు చేసి ఆ స్వామిని ఎదురుగుండా కనిపించినప్పుడు ఆయన ఇలా పాడి ఈ రూపంలో కనిపిస్తాడు అన్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి, ఋషులు ఒక ఫార్ములా చేసిపోయారు కాబట్టి నీకు ఓ టూకు సంబంధించిన ఫార్ములా కొడితే ఆక్సిజనే వస్తుంది, సిఓ టూ కొడితే కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, K two C R two O seven carbon monoxide వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ వస్తుంటాయి, హెచ్ టూ ఓ నీరు, అంటే ఆ ఫార్ములా కొడితేనే అది వస్తుంది. ఆ విధంగా చేసిపోయారు. మనం జీన్ ప్యాంట్లో ఎందుకు కనపడ్డు, మరి షూటు బూటు వేసుకుని కనపడ్డు అంటే చెప్పాల్సిన విషయం అది. అంటే ఒక స్ట్రక్చర్లో, ఒక ఒక బీజాక్షరాల్లో, ఒక స్తోత్రాల్లో, ఒక వేదపుర వేదవాంగ్మయంలో ఉన్నటువంటి సిద్ధాంతం ప్రకారం వాళ్ళు ఒక ఫ్రేమ్ చేసి ఇచ్చారు మనకి ఋషులు. అందుకనే ఋషి ప్రోక్త అంటే ఋషి రచించినటువంటివి, ఋషులు మా మహానుభావులు రచించిన స్తోత్రాలకి అంత బలం ఉంటుంది, మనం రాసిన వాటికి ఉండదు. అందుకని వాళ్ళు తపస్సు చేత రాస్తారు. ఇప్పుడు శంకరాచార్య ప్రణీత అంటారు, అట్నే మన రామానుజాచార్య వాళ్ళంతా రాశారు రాశారు అంటే వాళ్ళ యొక్క స్తోత్రాలు, వాళ్ళ యొక్క తపశ్శక్తి వాళ్ళది వేరు. అందుకని వాళ్ళ ద్వారా మనం చదువుకుంటే దానికి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనకి శంకరాచార్య వారు లక్ష్మీ స్తోత్రాలు, విష్ణు స్తోత్రాలు అవన్నీ చాలా రచించారు ఆయన. మరి ఈ విధంగా ఒకటి చోట మనకి అమ్మవారు లక్ష్మిని ప్రసన్నం చేసుకుని ఒక బీదరాలు కుటుంబానికి వెళ్ళి ఆమెకు లక్ష్మి ఆహ్వానించి ఆ స్తోత్రం ద్వారా కనకధారాస్తవం అంటారు దాన్ని, ఆ స్తోత్రాన్ని. అది చాలామంది ఉదయం పూట వింటూ ఉంటారు కనకధారాస్తవం అంటే ఆ లక్ష్మీ అమ్మవారు వచ్చి సంపద ఇవ్వటం. సంపద అంటే మళ్ళీ చాలా అర్థాలు ఉన్నాయి, ధనమనే కాదు, చాలా ఉన్నాయి, చాలా అష్ట అష్టలక్ష్మి కాక ఇంకా మోక్షలక్ష్మి అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ మళ్ళీ తర్వాత ఒక చర్చా కార్యక్రమం. అయితే ఆ విధంగా ఎవరైతే మనకి మహాపురుషులు స్తోత్రాల ద్వారా మరి బీజాక్షరాల ద్వారా పరమాత్మను చూపించారో, అమ్మవారిని చూపించారో ఆ విధంగానే మనం చూడాలి, ఆ డ్రెస్సులోనే చూడాలి. ఎందుకని అట్టయితే నీకు ఫలితం కలుగుతుంది. ఏ పంట వేద్దాం అనుకున్నావో ఆ గింజలు వేస్తే ఆ పంట వస్తుంది, కానీ మనం కూడా ఆశిస్తే రాదు కదా. అట్టనే ఏది ఫార్ములా ఇస్తే ఆ సంబంధమైన కెమికల్ వస్తుంది, అంటే ఆ ఫార్ములానే వాడాలి నువ్వు. ఆ ప్రకారంగా మనకి ఋషులు శాస్త్రజ్ఞులై వాళ్ళు మనకు ఒక విధానం చెప్పిపోయారు. ఆ విధానం ద్వారా మంచి ఆచరిస్తూ, మరి శుచి ఆచరిస్తూ, అందరిలో కూడా భగవంతుని చూస్తూ, మంచి మార్గంలో నడుస్తూ నువ్వు తపస్సు చేసుకుని ఒక సాత్వికుడిగా ఉంటే అప్పుడు నీకు భగవంతుడు ఆత్మసాక్షాత్కారం చేస్తాడు, అంటే మనసులో కనిపిస్తాడు అని ఉంది. కాబట్టి మరి ఇది కనిపించితే అయిపోయింది అప్పుడే అంటే తల్లిగా కావాలి, తండ్రిగా కనిపించే మాకు తల్లిగా కావాలి, భగవతి కావాలి, అమ్మవారు కావాలి అనుకున్నారు ఋషులు వాళ్ళ యొక్క. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉంది కదా, వాళ్ళ దగ్గర లిటరేచర్ ఉంది కదా వేదం, దాని ప్రకారంగా. అప్పుడు అప్పుడు ఏమైంది అంటే పరమాత్మ తను సృష్టి కోసము రెండు భాగాలు చేసుకున్నాడు.
అదే మనం అమ్మవారు శివుడు చెప్పుకుంటాం మనం. కాబట్టి అర్ధనారీశ్వర తత్వం అంటారు. సగం అమ్మవారు సగం శివుడు ఉంటాడు, సగం పురుష లక్షణాలు సగం స్త్రీ లక్షణాలు ఉంటాయి. అది ఇప్పుడు అంతే కదా, మన మన సైన్స్ ప్రకారంగా కూడా ఏ లక్షణాలు ఎక్కువ ఉంటే ఆ మనిషి అట్లా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆ హార్మోన్లు ఎక్కువగా ఉంటే పురుష పురుషుడిగా ఉంటాడు, ఇంకో హార్మోన్లు ఎక్కువ ఉంటే స్త్రీగా ఉంటాడు. కాబట్టి హార్మోన్లు ఎలా ఉపయోగించి చేశాయో సైంటిఫిక్ ప్రకారం ఈ ఋషులు చెప్పిన దానికి కూడా పరమాత్మ రెండు భాగాలుగా చేసుకున్నాడు సృష్టి కోసం, సృష్టిని రచించడం కోసం. కాబట్టి ఆ విధంగా మనకి అక్కడ లక్ష్మీనారాయణ తత్వము, అర్ధనారీశ్వర తత్వము, తర్వాత బ్రహ్మ సరస్వతి అమ్మవారు వారి తత్వం, ఈ మూడు తత్వాలతోటి ప్రపంచం విరాజిల్లుతూ ఉన్నది. కాబట్టి దీనికి కొంత పీరియడ్ టైం ఉంటుంది. కాలకాలాయ నమః అని భగవంతుడి పేరుంది. ఆ కాలం బట్టి నడిపిస్తుంటాడు ఆయన, ఆయనే భగవంతుడు. ఎందుకంటే కాలమే భగవంతుడు ఎందుకన్నారంటే ఒక ప్రతి ఒక్క కృతయానికి ఒక ద్వాపరయుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగిటికి కూడా కాలం ఉంది. కాలం ప్రకారం కాలం అయిపోగానే మళ్ళీ ప్రళయకాలం వస్తుంది, ఆ భగవంతుడికి వెళ్ళిపోతాయి లోకాలని కూడా. ఆయన మర్రి ఆకు మీద హాయిగా పవళించి చిన్నపిల్లాళ్ళలాగా మనకు కనిపిస్తాడు. అంటే ఇదంతా ఒక రచన. ఈ రచన ఏమిటి? ఇదంతా అభూత కల్పన అంటే మన మేధస్సుకు అందదు. మనం ఎంతండి, మనకి ఎంత తెలుసు, మనకి మనకి ఏం తెలుసు అసలు? నాలుగు వేదాలు ఏమైనా చూసావా, చదివావా ఏమన్నా? నా ఉపనిషత్తులు నీకు తెలుసా? బ్రహ్మసూత్రాలు నీకు తెలుసా? ఆ మహానుభావులు మహర్షులు రచించిన స్తోత్రాలకు అర్థాలు తెలుసా? కాబట్టి మనం ఊరికే వితండవాదం కాదు, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఆ విధంగా పరమాత్మ మరి రెండు పరమాత్మ సుఖం చేసుకున్న అట్నే కుటుంబ వ్యవస్థ కావాలి. కుటుంబ వ్యవస్థకి పరమాత్మ స్వరూపాలకి దగ్గర సంబంధం ఉంది. ఎందుకుంది అంటే అంతకంటే ఇంకో స్థాయికి వెళ్తే వీడికి అర్థం కాదు, జీవులకి అర్థం కాదు. తల్లి తండ్రి, తమ్ముడు, అక్క, చెల్లి, అన్న ఈ కుటుంబం, భార్య, ఈ కుటుంబం ప్రకారమే భగవత్ కుటుంబం కూడా ప్లాన్ చేయబడింది. అందుకనే వీళ్ళు ఏమంటున్నారు తెలివిగా, మనుషులు చేసిన దేవుళ్ళారా, దేవుళ్ళు చేసిన మనుషులారా అని పాట ఉంది. అంటే మనుషులే దేవుళ్ళు చేసి అక్కడ పెట్టారు, మనుషులే దేవుళ్ళు చేసి అక్కడ పెట్టాడు. మరి మనుషులంటే చేసిందే కదా, వాళ్ళెవరు? మనం కాదు, ఋషులు. ఋషులు వేదవాంగమైన ద్వారా భగవంతుని రచన చేసి అక్కడ పెట్టారు. అదే నాయనలారా మీరు ఆ శక్తిని ఉపాసించుకోండి, దాని ప్రకారం నడుచుకోండి అని చెప్పారు. ఏదో ఒకటి ఉండాలి, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం, అవన్నీ చూసుకొని ఇవన్నీ కూడా. మరి భగవంతుడికి ఆరు ఆరు ధర్మాలు, ఆరు గుణాలు అంటారు. జ్ఞానశక్తి, బల, తేజస్సు, వీర్యము, ఐశ్వర్యం అనేటువంటి ఆరు లక్షణాలు అన్నారు. కాబట్టి ఈ ఆరు లక్షణాలు ఉన్నటువంటి భగవంతుడు మనకి ఏర్పాటు చేశారు వాళ్ళు. ఈ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ఆ ప్రకారం నడుచుకుని ఆ స్తోత్రాలు చదువుకుంటే మనకి భగవత్ సాక్షాత్కారం అవుతుంది. కుటుంబం ఎలా ఉంది దీంట్లో అంటే అమ్మవారు, అయ్యవారు. అక్కడి నుంచి అమ్మ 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 అని అమ్మ స్వరూపంలో దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, శారదా అమ్మవారు, ఇవన్నీ కూడా అమ్మవారిని అర్చించేవారు ఉన్నారు. అచ్చంగా అయ్యవారిని అర్చించేవారు ఉన్నారు. శివుణ్ణి, నారాయణుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి, అలా రాములు వారిని, ఇట్లా మళ్ళీ సీతారాములు, ఇవంతా వచ్చినాయి. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థకి భగవంతుడికి దగ్గర సంబంధం ఎందుకుంది అంటే ఏర్పాటు చేసిన వాడు ఋషులు. వాళ్ళు ఎందుకు చేశారంటే వేద ప్రకారంగా ఒక బొమ్మ గీసుకొని ఒక చిత్రాన్ని మనసులో పెట్టుకొని ఆ పరమాత్మని మీద మనస్సు లగ్నం చేసి చేయంగా చేయంగా వాళ్ళకి కొన్ని వేల సంవత్సరాలకి వాళ్ళకి భగవంతుడు కనిపించాడు, ఒక రూపం కనిపించింది. ఓ ఈ రూపంలోనే భగవంతుడు ఉంటాడు వాళ్ళు మనకి చెప్పారు. అలా చెప్తూ చెప్తూ చెబుతూ వస్తుంటే ఇప్పటివరకు కూడా భగవంతుడు అంటే పీతాంబరధారి అయి ఆయుధములు పట్టుకొని వస్తాడు. ఎందుకు ఎవరు కోరుకున్నారు ఆ రూపం అంటే ఆ ఋషులే కోరుకున్నారు. ఋషులు అట్టు ఉండేవాళ్ళు. అంటే ఆయుధాలు అంటే ఆయుధాలు కమ్మండలం గిమ్మండలం పెట్టుకుని ఏదో బొట్టు, నిలువు బొట్టు, అడ్డబొట్టు ఏదో పెట్టుకుని వాళ్ళు తపస్సు చేసుకుని కూర్చుంటే ఆహా మాలాగా వస్తేనే సాధ్యం అవుతుందంటే స్వామి అలానే వచ్చి కనిపించాడు. కాకపోతే ఆయన మనం రక్షించడానికి వచ్చాడు కాబట్టి కొన్ని ఆయుధాలు పట్టుకుని కనిపించాడు. మమ్మల్ని రక్షిస్తావా స్వామి, ప్రపంచాన్ని రక్షిస్తున్నావా, అందుకే వచ్చావా, వేదం వేదంలో ఉంది కదా అంటే నిజంగా ఆయన కొన్ని ఆయుధాలు పట్టుకుని ఆయన ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళు ఏం చేశారంటే ఈ వచ్చిన వాళ్ళందరికీ ఫాలో చేసి నెక్స్ట్ వచ్చినటువంటి ఈ మానవులు తరతరాలకి కూడా భగవంతుడు అంటే ఇలా ఉంటాడు రాసి పడేశారు. వేరే రూపంలో ఉండడని చెప్పలేము, ఉండడం చెప్పలేము, ఉంటాడని చెప్పలేము. కానీ వాళ్ళు ఒకటి సర్టిఫై చేశారు మనకి, మన గురువులు అంటే ఋషులు ఈ ప్రపంచానికి ఒకటి చేసి, ప్రపంచం ఆవల ఏం జరుగుతుందో మనకు తెలియదు. లోకాలున్నాయా, వాళ్ళు నిజంగానే రోజు గడ్డం చేసుకొని మరి అన్నం తిని పంచలుగా ఇస్త్రీ చేసుకొని వెళ్తున్నారా, ఉద్యోగంలో చేస్తున్నారా, అడుగు కూర్చొని ఆ పాము మీద పడుకొని లేకపోతే ఆ కొండ మీద శివ త్రిశూలం తిప్పుకుని అంటే అవి మనం ఊహించేంతగా ఉండవు. ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఆ సమయానికి రావచ్చు. ఈ యొక్క సృష్టి మొత్తం ప్రపంచ విశ్వం నుంచి ఒక్కసారి నేను బయలుదేరడానికి ఒక రూపం నుంచి ఒక త్రిశూలం పట్టుకుని ఒక మనిషిలాగా రావచ్చు, మళ్ళీ ఆయన దాంట్లో కలిసిపోవచ్చు. అట్నే ఒక లోకాన్ని అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక వైకుంఠంలో ఏర్పాటైన శేషసాయిగా కనిపిస్తాడు పడుకొని, లేదంటే మొత్తం కలిపేసి ఈ సృష్టిలోనే ఉంటాడు. ఒక పక్కన ఈ సృష్టిలోనే ఈ చెట్లోనే పర్వతాల్లోనే కలిసిపోయి ఉంటాడు. కాబట్టి దానికి మనం మన మీద సరిపోదు. కాబట్టి కుటుంబ వ్యవస్థకి, భగవంతుని యొక్క స్వరూపాలకి, భగవతత్వానికి, వేదవాంగమయానికి, ఋషులకి మొత్తం ఉన్న సంబంధమే మన యొక్క ఆస్తికత్వము అని మన హిందూ సంస్కృతిలో ఉంది. మరికొన్ని విషయాలు మనం వచ్చేటువంటి భాగంలో చర్చించుకుందాం. శ్రీహకాంతాయ కళ్యాణ నిధే ధేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇవన్నీ కొన్ని ఈ ప్ర ప్రవచనకర్తలు ప్ర పురాణాలు చెప్పేవారు వారు వారు ఎక్కువ స్థాయిలో చెప్తుంటారు. కానీ చిన్న చిన్న విషయాలు వాళ్ళకి పట్టవు, వాళ్ళు పట్టించుకోరు. మనలాంటి సామాన్యులు ఏంటి మనం డిస్కస్ చేసుకుని ఈ చిన్న చిన్న విషయాల ద్వారా కొత్తవి, నేను చెప్పేటువంటి కొత్తగా ఆలోచన, కొత్త విషయం, ఇవి ఇంత మునుపు మనకి ఎక్కడ ప్రవచనాలు తగలవు. కాబట్టి ఇవి మనం తెలుసుకొని మనం నడుచుకోవాలి. అది మన మిత్రులు కూడా తెలియ షేర్ చేయండి. స్వస్తి.